నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆడిటోరియం నందు additional collector Chandrasekhar I A S, A D D S P Shri Sanjeevarao ఆధ్వర్యంలో వివిధ పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఇందులో ముఖ్యంగా జాతీయ లోనే గింజల పథకము క్రింద స్వయాభివృద్ధి రెండు వేల ఐదు వందలు ఎకరాలలో మొగుడంపల్లి, కోహ్లీ, నారాయణఖేడ్ కమిటీ మండలాలలో అమలు చేయుటకు జిల్లా స్థాయి కమిటీలో తీర్మానం చేయనైనది. ముఖ్యంగా ఈ పథకాన్ని పిఓల ద్వారా అమలు చేయుటకు దిశ నిర్దేశం చేయనైనదా. జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, డీలర్లు అందరూ ఖచ్చితంగా విత్తన చట్టం, ఎరువుల చట్టం, పురుగుల మందుల చట్టాలకు లోబడి తమ వ్యాపారాలు చేయాలని, ఎక్కడైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లు గుర్తిస్తే వెంటనే వారి యొక్క లైసెన్సులు రద్దు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. టాస్క్ ఫోర్స్ టీమ్స్ జిల్లా స్థాయిలో, డివిజన్ స్థాయిలో, మండలాల స్థాయిలో వ్యవసాయ ఈ టీమ్స్ ప్రతిరోజు వివిధ డీలర్ షాపుల నందు, గోదాములలో తనిఖీలు చేయడం జరుగుతుందని, ఎరువులు, విత్తనాలు గాని కృత్రిమ కొరతను సృష్టించవద్దని డీలర్లను ఆదేశించారు. వ్యవసాయ శాఖ జిల్లా అధికారి శివప్రసాద్ తెలిపారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
మన దగ్గర ఉన్నటువంటి చట్టాలు ఏవి అంటే కంట్రోల్ ఆర్డర్స్ ఏమున్నాయి, ఐపీసీలో అండ్ ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్స్లో మనకి ఏమున్నాయి అనేది కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది. అంటే ఏ అఫెన్స్ చేస్తే ఏ చట్టంలో మనకు శిక్ష పడుతుంది, మనకు చర్య తీసుకోబడుతుంది అనే అవగాహన కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి దాంతో మనం ఇంకా పకడ్బందీగా ఈ యొక్క పథకాన్ని మనం స్టేట్ ఫీల్డ్ లెవెల్ ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం మనకి లభిస్తుంది. So request D O to please explain the కావచ్చు. బట్ యావరేజ్గా జిల్లాలో twenty five into one hundred and sixteen acres మనము టోటల్ టార్గెట్ అనేది మనము ఈ జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది అచీవ్ చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉన్నటువంటి కొంత ఒకటి ఏంటంటే ఎవరైతే ఇప్పుడు కొత్తగా సోయింగ్ చేస్తున్నారో కాటన్ని మనం డైవర్సిఫికేషన్ చేస్తే ఆయిల్ పామ్ వైపు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ రెండు, క్రాప్ డైవర్సిఫికేషన్ చేయాలంటే ఆందోళన కాన్స్టిట్యున్సీలో మనకు ప్యాడీ డైవర్సిఫికేషన్ చేయాలి. ఎందుకంటే ఆందోళనలో మనకి వట్పల్లి, రాయికోడ్, పుల్కల్ ఈ మండలాల్లో మనకు ఎక్కువ ప్యాడీ పండించే అవకాశం ఉంది. సో అక్కడ మనకు ఎస్పెషల్లీ అక్కడ ఉన్నటువంటి ఆదర్శ రైతులు ఉన్నారు. అట్లాగే ఎఫ్పిఓస్ కూడా మనకి గొంగులూరు సొసైటీ ఉంది, మిగతా అదర్ సొసైటీస్ ఉన్నాయి. కాబట్టి ఆ ఏరియాలో కొంత మనకు కొంత అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఏడిఎస్, ఎంఏఓస్ కొంచెం దృష్టి పెట్టి అక్కడ క్రాప్ డైవర్సిఫికేషన్ మీద ఎస్పెషల్లీ ప్యాడీ నుంచి నాన్ ప్యాడీ అండ్ కమర్షియల్ క్రాప్స్కి డైవర్సిఫికేషన్కి సంబంధించి కొంత అవకాశం మనం అవగాహన కల్పించినట్టయితే రైతులు తప్పకుండా మనకు ఈ ఆయిల్ పామ్ వైపు మళ్లించే అవకాశం ఉంది. జహీరాబాద్, నారాయణ ఖేడ్లో ఖచ్చితంగా మనం వాళ్ళని సెన్సిటైజ్ చేస్తే ఆల్రెడీ మనకు అక్కడ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి మీకు అక్కడ ఈ వీటికి సంబంధించిన ఇబ్బంది అనేది ఉండకూడదు. సో ఏడిఎస్ దీని దీని మీరు మండల స్థాయిలో డివిజన్ మీ డివిజన్ స్థాయిలో ఎంఏఎస్ తోటి రివ్యూ చేసుకొని ఏఈఓస్కి స్పష్టమైనటువంటి డైరెక్షన్స్ మనము ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఏఈఓస్ ఇక్కడ లేరు కాబట్టి సో దయచేసి ఎంఏఓస్ని బాధ్యత తీసుకొని ఏఈఓస్కి టార్గెట్ ఇవ్వాలి.
అక్కడ ఉన్నటువంటి దానికి టార్గెట్ తీసుకొని ఆ టార్గెట్ ప్రకారంగా ఎంతవరకు అచీవ్ అవుతున్నారు అనేది ఏడిఎస్ తీసుకొని మళ్ళీ మాకు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి, హార్టికల్చర్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. Horticulture cluster level horticulture officers దీనికి సంబంధించినటువంటి సాయిల్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండాలి, వాటర్ అవైలబిలిటీ ఎంత ఉండాలి, ఈల్డ్ ఎంత వస్తుంది, దానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి సబ్సిడీ రిలేటెడ్ కానీ టెక్నికల్ సపోర్ట్ అంతా కూడా హార్టికల్చర్ ఆఫీసర్ ఆ మీటింగ్స్లలో వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. So I request all cluster level horticulture officer to please note down and hold the meetings in this regard. So ఇది నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్లో ఈ మీటింగ్స్ అన్ని కంప్లీట్ చేసి క్షేత్రస్థాయిలో రైతులకి అవగాహన పరచడానికి మీకు వన్ వీక్ టైం ఉంది. ఈ వన్ వీక్ టైంలోగా ఇవి కంప్లీట్ చేసుకొని నా టుడే is మనకి tenth of June. So maximum వరకు అరౌండ్ ఫిఫ్టీన్త్ ఆర్ సిక్స్టీన్త్ వరకు you have to come out with action plan. So action ప్లాన్కి మీకు సంబంధించి ఎక్కడైతే కంప్లీట్ అయితే వాటి యాక్షన్ ప్లాన్ మీరు జిల్లాకి డిఏఓకి, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఏఈఓల స్థాయిలో తక్కువ టార్గెట్ ఇవ్వడం జరిగింది. So to begin with, so కాబట్టి అందరూ కూడా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయి? ఎనీ ఏడీఏ ఎవరైనా మాట్లాడతారా? నారాయణఖేడ్ ఏడీఏ గారు, సో ఒకసారి చెప్పండి. ఈ ఆయిల్ సీడ్ దాంతో పాటుగా ముఖ్యంగా టాస్క్ ఫోర్స్ కమిటీ యొక్క విధి విధానాలు జిల్లాలో రూపొందించుకోవడం. సో ఈ టాస్క్ ఫోర్స్ కమిటీలో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఇప్పుడు సీజన్ మనకి ఖరీఫ్ సీజన్ మన జిల్లా సంగారెడ్డి జిల్లాలో స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతుని ఐదర్ అంటే లాభం చేయడానికి కొందరు చూస్తే మోసం చేయడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అట్లాగే ఈ మోసం చేసే టైంలో కూడా చాలామంది సీడ్ డీలర్లు లేకపోతే ఫెర్టిలైజర్ డీలర్లు వారు కొంతమంది మొన్న మీటింగ్లో కూడా నేను వచ్చాను, ఏది మన ట్రైనింగ్ అయినప్పుడు, సో దేశీ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు కూడా కొంతమంది సీ ఇక్కడ ఉన్నటువంటి సీడ్ డీలర్లు కొంతమంది చెప్పారు, సార్ ఇట్లా సీడ్ డీలర్ సీడ్స్కి సంబంధించినటువంటి ఇవి కూడా కొన్ని మాకు తెలియకుండా కూడా మాకు వస్తున్నాయి, అది మాకు రైతులకు ఇచ్చే వరకు కూడా మాకు తెలియదు, కొన్ని ప్యాకెట్స్ కూడా మాకు ఇట్లా రావడం జరుగుతుంది, ఆ కంపెనీస్ నుంచి డైరెక్ట్ సప్లై చేస్తున్నాము అనేది కొన్ని వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. అంటే ignorance is not an excuse. చట్టంలో ఏంటంటే ignorance is not an excuse అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. సో ఈ టాస్క్ ఫోర్స్ కమిటీలో ముఖ్యంగా మనము జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో టాస్క్ ఫోర్స్ కమిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డివిజన్ స్థాయిలో కూడా టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. సో మండల స్థాయిలో మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అండ్ ఎస్హెచ్ఓ దీనికి నేతృత్వం వహిస్తారు. డివిజన్ స్థాయిలో A D A and deputy S P rank officer ఇద్దరు వారి నేతృత్వం వహించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో district agriculture officer and horticulture sericulture officer and సో మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉందా అండి? సీడ్ అవైలబిలిటీ సఫిషియెంట్ ఉంది, సో నో ఇష్యూ కదా. సో సీడ్ అవైలబిలిటీ మనకి ఇక్కడ ఉంది కాబట్టి మనకు ఆ ఇష్యూ ఉండకూడదు మనకి. ఫస్ట్ ఏడిఏ మాట్లాడిన తర్వాత జహీరాబాద్ ఏడిఏ వచ్చారండి.
సార్ నమస్కారం సార్, నారాయణఖేడ్ ఏడీ మాట్లాడుతున్నాను సార్. మా డివిజన్.
హార్టికల్చర్ ఆఫీసర్ గారు చెప్పిన హార్టికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా, DO గారు చెప్పినట్టుగా మనం జనరల్గా ఏమనుకుంటామంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది మనకు మనకి రెగ్యులర్ క్రాపింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మానిటర్ చేయాలనే ఆలోచనతో మనం జనరల్గా మనము మన మైండ్ సెట్ ఉంటుంది, మన ఏఈఓస్ మైండ్ సెట్ కూడా అలాగే ఉంటుంది. కానీ ఈసారి అంటే మనకి మిషన్ అనేది నేషనల్ ఆయిల్ సీడ్స్ మిషన్ అదొకటి వచ్చింది. And at the same time మన ఆయిల్ సీడ్స్కి సంబంధించి ఎస్పెషల్లీ అందులో కూడా ఆయిల్ పామ్కి సంబంధించినటువంటి ఏకరేజ్ని పెంచాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి మనకు బోత్ అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ ఇది రెండు కంబైన్డ్గా డిపార్ట్మెంట్గా కలిసి పనిచేయాల్సినటువంటి సబ్జెక్ట్ ఇది. సో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి హార్టికల్చర్ ఆఫీసర్కి ఇద్దరికి గురుతర బాధ్యత మన జిల్లాలో మీ అందరికి కూడా అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇంతకు DO గారు చెప్పినట్టుగా ప్రతి ఏఈఓ తన క్లస్టర్ పరిధిలో ఇరవై ఐదు ఎకరాలకి ప్రతి ఒక్క ఏఈఓకి ఐదు వేల ఎకరాలు ఇచ్చాం మనం. సో ఐదు వేల ఎకరాలు దా ఐదు వేల ఎకరాలలో ఇరవై ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి టార్గెట్ని మీరు ఆయిల్ పామ్స్ కింద ఫస్ట్ ఇనీషియల్గా సోయింగ్ అనేది కంప్లీట్ చేయండి. అయితే మొత్తం అన్ని క్లస్టర్ లెవెల్స్లో అన్ని ఏఈఓస్ దగ్గర ఇది ఉండకపోవచ్చు. అంటే ఆయిల్ పామ్ కల్టివేషన్ అనేది ఎక్కువ జహీరాబాద్, నారాయణఖేడ్ కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి మన ఆందోళన కాన్స్టిట్యున్సీలో మనకు సంగారెడ్డిలో అవకాశం ఉంది, పటాన్చెరులో కొంచెం తక్కువగా ఉండే స్కోప్ ఉంటుంది. సో అట్లాంటిది జిల్లాలో యావరేజ్గా ట్వంటీ ఫైవ్ అంటే ఒక ఏరియాలో మనకి మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ రావచ్చు.